నేను కొంచెం ధైర్యంగా అన్నా ఇంకొక ట్వంటీ పే చేస్తే చాలు పిల్లలకి. ప్రతి ఎవ్రీ ఎవ్రీ ఇయర్ అయితే నేను మొత్తం ఆ ముప్పై వేలు, ఇద్దరు పిల్లలకి అరవై వేలు కష్టపడాలి. కానీ ఇవి రావడం వల్ల నేనే నాకేంటంటే ఒక ధైర్యం. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే హస్బెండ్ లేరు సార్ నాకు. సో నాకు గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ పెన్షను తీసుకుంటా నేను, వాటితో మంచి.
పెన్షన్ ఎందుకు తీసుకు? విడో పెన్షన్
అవును సార్, నాలుగు వేలు వాటితో నేను మంచి- మంచిగా ప్లాన్ చేసుకుంటాను. నాకు అన్నదాత కూడా వస్తుంది సార్, అన్నదాత సుఖీభవ. మొన్న నేను ఏడు వేలు తీసుకున్నాను.
నేను ఫార్మింగ్ రైతు.
ఆ, సార్ ఎకరం ఉంది సార్, దామరపల్లి సార్.
ఏ ఊరు?
ఉమ్, అవును సార్. ఆ ఎకరం పొలం మీద నాకు అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది సార్. అంటే నేను చెయ్యను కానీ కౌలుకి ఇస్తున్నాను. అన్ని గవర్నమెంట్ ఎన్ని స్కీమ్లు అయితే ఇస్తుందో అన్నిటికీ నేను ఎలిజిబులే సార్. అన్నీ నేను తీసుకుంటున్నాను. నాకు ఒక ధైర్యం, ఒక మగ మనిషి లేకపోయినా నేను బతకగలను, ఎందుకంటే నాకు ధైర్యం, నా గవర్నమెంట్ ఉంది అన్న భరోసా నాకైతే ఉంది సార్. నా కుటుంబానికి ఉంది. నేను టు బి ఫ్రాంక్, ఇది అయితే మాత్రం నాకు చాలా అండగా ఉన్నారు సార్. హానెస్ట్గా చెప్పాలంటే అన్ని అన్ని అన్నీ నాకు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఒక సిలిండర్, ఫ్రీ సిలిండర్ అయినా నాకు వస్తుంది సార్. ఒక మూడు నాకు చాలా దయ ఏంటి మగవాళ్ళు మగవాళ్ళు లేకపోయినా బతకగలను అని నేను బతికి చూపిస్తున్నా సార్. మా ఆఫీస్లో కూడా ప్రౌడ్ ప్రౌడ్గా ఫీల్ అవుతారు
కరెక్ట్. మరీ అట్లా చెప్పామంటే మిగిలిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరమ్మా.
అని కాదు సార్. అంటే నాది ఒక వరస్ట్ సిచ్యువేషన్
ఆ, నువ్వు మరీ అంత.
అని కాదు సార్. నాకు నా జరిగిన ఇన్సిడెంట్.